నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో ప్రీ క్రిస్మస్ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని స్కూల్ ఆవరణలో ప్రీ క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేశారు. క్రిస్మస్ పండుగ విశిష్టతను విద్యార్థులకి స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వేసిన క్రిస్మస్ తాత వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయి. యేసు ప్రభు కీర్తనలను విద్యార్థులు ఆలపించారు. విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆద్యంతం ఆకట్టుకున్నాయి. విద్యార్థులకి చాక్లెట్లు పంపిణీ చేశారు. క్రిస్మస్ సందర్భంగా కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం school principal S Raghuram N3 news తో మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థుల్లో చక్కని స్నేహభావాన్ని పెంపొందించేందుకే ఇలాంటి పండుగ కార్యక్రమాలు నిర్వహిస్తుంటామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించినందుకు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, స్కూల్ సిబ్బందికి school director G Krishnamohan, chairman N Satyanarayana ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 23వ తేదీ స్థానికంగా మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ నందు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పిల్లలు రకరకాల వేషధారణలతోటి, శాంతాక్లాస్ వేషధారణలతోటి, రకరకాలైనటువంటి పాటలు, నృత్యాలతోటి కార్యక్రమాన్ని ఎంతో సందడిగా కొనసాగించడం జరిగింది. విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ మొదటి నుంచి అన్ని రకాల ఫెస్టివల్స్, ప్రతి పండుగ యొక్క గొప్పతనం, ఆ పండుగ యొక్క సామరస్యత ఇవి తెలియజేయడంలో ఉద్దేశంగా మేము విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం చిల్డ్రన్స్ పార్క్ ఉన్నటువంటి ఆ పాఠశాల నందు మరియు ఇక్కడ విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ మాగుంట లేఅవుట్ ఉన్నటువంటి పాఠశాల నందు కూడా చక్కగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. మా చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, డైరెక్టర్ జి కృష్ణమోహన్ గారు ఇలాంటి కార్యక్రమాలకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ పిల్లల్లో ఉన్నటువంటి అంతర్లీనంగా నైపుణ్యాలని వాళ్ళకి ఆటలు పాటలతో పాటు dance, karate, yoga, computer lab, library వీటితో పాటు ఇలాంటి పండుగల యొక్క ప్రాధాన్యతను తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా ప్రీ పొంగల్ సెలబ్రేషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి మంత్లో వాళ్ళకి స్పోర్ట్స్ మీట్ కూడా ఉంది. సో ఇలాగ అన్ని కార్యక్రమాలతో ఈ అకాడమిక్ ఇయర్ని చాలా విజయవంతంగా మా చైర్మన్ గారు, డైరెక్టర్ గారి యొక్క సహాయ సహకారాలతో ముందుకెళ్తున్నాము. అందరికన్నా ముందు తల్లిదండ్రులకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమాన్ని విజయానికి కారణమైనటువంటి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తాం. Thank you all.
For you. I said this to Monica madam to make them practice to students. But I thought that the program is tomorrow. But she said that I should sing the song today and next year we'll be doing with the children as time is not sufficient to make them practice. So this is a song in which I have done in one school days. This is a program done for a dance program. So the song goes as this. For mainly how the environment is. So it is a very apt to sing at this occasion where Jesus Christ has been born, how the environment was. We can think about it in this manner. So the song is in Telugu. కురిసి కురిసి నీలి మబ్బు విరిగి విరిగిపోయెనే, విరిగి ఇంద్రధనుసు పెండి కొరిగి నింగి నింగి నేలగాచ రంగులేదో కురియగా, రకరకాల మనులు పొదిగి మబ్బులే. అందాల వెలుగు వంతెనై అమరి ఉన్నది, స్వర్గానికెత్తు నిచ్చెనై వన్నెగున్నది. ఏమి అందము, ఏమి చందము, వింత కనుల పండుగెందు కందుము. ఏమి అందము, ఏమి చందము, కనుల పండుగెందు కందుము. మబ్బు సొగసు చూసి మరచి వలచి నెమలి అల్లదే, పించమెల్ల విప్పి ఎంత వేగ చూపెను. ఉరుము ఉరుము తాళమని మురిసి మురిసి తేలగా, నటన వచ్చే నేల ఎందున. విపారు పించమందునే వింత వన్నెలు, విపారు పించమందునే వింత వన్నెలు. ఏమి అందము, ఏమి చందము, వింత కనుల పండుగెందు కందుము. ఏమి అందము, ఏమి చందము, వింత కనుల పండుగెందు కందుము. వన్నె వన్నె రేకులెల్ల వనములో నాల్లది, పువ్వు పువ్వు చెంత చేరి గువ్వ కోసమై. వన్నె వన్నె రేకులెల్ల వనములెల్ల అల్లది, పువ్వు పువ్వు చెంత చేరి బూజ కోసమై ఆటలాడుచున్నదదిగో పాట పాడుచున్నది సీతాకోక చిలుక ఎంత చిత్రమో, ఫకీర తామరందము తాగుచున్నది, ఫకీర తామరందము తాగుచున్నది. ఏమి అందము, ఏమి దివ్య చందము, ఎంత కనుల పండుగ చంద్రము, చంద్రము, ఎంత కనుల పండుగ కందుము, ఎంత కనుల పండుగ కందుము, ఎంత కనుల పండుగ కందుము. Thank you, ma'am.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ Viswasai junior colleges, Nellore, Tirupati.
Viswasai English Medium School. Our special features: well planned academics, English communication skills, textbook reading, handwriting skills, online exams, games and sports, IIT, NEET orientation classes. Our recent accomplishment: 100% pass in 2024 SSC exam. అడ్మిషన్లు జరుగుతున్నవి. Vishwasai English Medium School, opposite Children's Park, Nellore. Play class to 7th class.